నమస్తే friends, welcome to Spoorthi news. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దీనికి ప్రధాన కారణం సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు తాము నియోజకవర్గాల్లో క్రియాశీలక పాత్ర పోషించడం వల్లే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించడం జరిగింది అనే కోణంలో ఢిల్లీలో రాజకీయాలు చేస్తున్న నేతలుగా చెప్పుకునే వాళ్ళంతా గల్లీలోకి నేడు వచ్చి గప్పాలు కొట్టడం జరుగుతుంది. వారి నైజాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు, ఉద్యమకారులు, అనేక పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా సంభ్రమాచర్యలకు గురి కావడం జరుగుతుంది. కష్టపడి పనిచేసిన వాళ్ళు ఒకరైతే తమతోనే పార్టీ అధికారంలోకి వచ్చింది, తమ కృషితోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం జరిగింది అనే కోణంలో పేర్కొనడంపై వ్యంగ్యంగా నవ్వుకోవడం జరుగుతుంది. సదరు కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మస్తితో ఆ పార్టీకి ప్రస్తుతం సుస్థి ఏర్పడినట్లుగా కల్వకుర్తి ప్రాంతంలో ప్రచారం కొనసాగుతుంది. ఆ నేత వ్యవహార తీరుతో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మూడు ముక్కలుగా చీలిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కానరాని సదరు నేత ఎన్నికలు సమీపించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతగా కల్వకుర్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ఆయన అనుచరులు, కార్యకర్తలందరూ భావించడం జరిగింది. కానీ సదరు నేతకు స్పష్టత ఉంది. కాంగ్రెస్ అభ్యర్థిగా కల్వకుర్తి నుంచి పోటీ చేస్తే తుక్కు తుక్కుగా ఓడిపోవడం ఖాయమని సదరు నేతకు తెలిసిన క్రమంలో మరో నేతను కల్వకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలిపే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే సదరు నేతకున్న పరిచయాలు, ఆయన కల్వకుర్తి ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి పనులు తదితర అంశాలను దృష్టిలో ఉంచుకుని కల్వకుర్తి జనమంతా సదరు నేతను ఎమ్మెల్యేగా గెలుపొందించడం జరిగింది. అయితే తన కృషితోనే సదరు నేత గెలవడం జరిగిందనే కోణంలో ఆయన కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. పది నుంచి పదిహేను మంది తన అనుచరులను ప్రత్యేకంగా నియమించుకొని సామాజిక మాధ్యమాల్లో తన గురించి గొప్పలు చెప్పుకునేందుకు పడరాని పాట్లు పడడం జరుగుతుంది సదరు నేత. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు తెలంగాణ ఉద్యమ నేత ఠాకూర్ బాలాజీ సింగ్ టీఆర్ఎస్ పార్టీలో పదహారేళ్ల పాటు తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. ఆ పార్టీ కోసం టీఆర్ఎస్ పార్టీ జెండాను గల్లీ గల్లీకి తీసుకువెళ్లే క్రమంలో పల్లెలు, పట్టణాలు, గూడాలు, పెంటలు అనే తేడా లేకుండా టీఆర్ఎస్ పార్టీని ప్రతి గడపకు తీసుకువెళ్లడంలో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. అయితే కేసీఆర్ ఇచ్చిన హామీలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ పాలనతో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, అమరుల ఆకాంక్షలు నెరవేరడం లేదనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఠాకూర్ బాలాజీ సింగ్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపులో తన వంతు పాత్ర పోషించడం జరిగింది. అయితే ఉద్యమ పార్టీలో న్యాయం జరగని ఠాకూర్ బాలాజీ సింగ్ కు కాంగ్రెస్ పార్టీలో ఏమైనా మేలు జరుగుతుందనే కోణంలో ఆయన అనుచరులు భావించడం జరిగింది. అయితే మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఠాకూర్ బాలాజీ సింగ్ కు అవకాశం లభిస్తుందని ఆయన అనుచరులతో పాటు ఠాకూర్ బాలాజీ సింగ్ నూటికి నూరు శాతం నమ్మడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సైతం గతంలో ఈ అంశానికి సంబంధించి ఠాకూర్ బాలాజీ సింగ్ కి మాట ఇవ్వడం జరిగింది. అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టడం జరుగుతుందని, పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించే విధంగా అన్ని విధాలా సహకరించడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిష్టానం పేర్కొనడం జరిగింది. ఈ క్రమంలోనే కల్వకుర్తి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపులో ఠాకూర్ బాలాజీ సింగ్ క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. అయితే మాజీ ఎమ్మెల్యే మాత్రం ఠాకూర్ బాలాజీ సింగ్ కి పదవి రాకుండా అడ్డుపుల్ల వేసినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఠాకూర్ బాలాజీ సింగ్ కల్వకుర్తి నియోజకవర్గంతో పాటు నాగర్ కర్నూల్, అచ్చంపేట, కొల్లాపూర్ తదితర నియోజకవర్గాలకు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపులో తన వంతు పాత్ర పోషించడం జరిగింది. తనకున్న పరిచయాలు nagarkurnool zp vice chairman కొనసాగుతున్న ఠాకూర్ బాలాజీ సింగ్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆయనకున్న పరిచయాలతో సుమారు ఏడు మంది జెడ్పీటీసీలు, ఇద్దరు ఎంపీపీలు, ఇద్దరు వైస్ ఎంపీపీలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అనేక మందిని టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేర్చడంలో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. ఈ క్రమంలోనే నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపులో ఠాకూర్ బాలాజీ సింగ్ పాత్ర అద్భుతమని చెప్పుకోవచ్చు. కానీ కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మాత్రం ఢిల్లీలో రాజకీయాలు చేస్తానని రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడని పేర్కొంటూ గల్లీలో ఏనాడు తిరిగి చూడని ఆ నేత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డితో పాటు ఠాకూర్ బాలాజీ సింగ్ లాంటి అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సైనికులు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తే, ఢిల్లీలో ఇన్నాళ్ళు గప్పాలు కొడుతూ తిరిగిన సదరు నేత నేడు గల్లీకి వచ్చి తన కృషి అమోఘమని, ఢిల్లీలో రాహుల్ గాంధీతో తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరినీ కూడా భయభ్రాంతులకు గురి, గురి చేస్తూ తాను వచ్చే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని కోణంలో తనను గెలిపించకుంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ వద్ద ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన కార్యకర్తలు, నేతలందరికీ కూడా చీవాట్లు తప్పవనే కోణంలో భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుందనే కోణంలో చర్చ జరుగుతుంది. అయితే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డీకే అరుణ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం గత ఎన్నికల్లో డీకే అరుణ రెండు లక్షల ముప్పై మూడు వేలకు పైగా ఓట్లు సాధించగా సదరు నేత మాత్రం గత ఎన్నికల్లో సైతం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండు లక్షల ఓట్లు సైతం సాధించలేకపోవడం గమనార్హం. దీనికి తోడు టీఆర్ఎస్ అభ్యర్థి గత ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డి ఎంపీగా గెలిచిన క్రమంలో ఎంపీ అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడాగా ఓట్లు రావడం జరిగింది. ఈ వచ్చే ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పార్లమెంట్ ఎన్నికల్లో తుక్కు తుక్కుగా ఓడిపోవడం ఖాయమని ఆ పార్టీలోని నేతలే స్పష్టంగా పేర్కొనడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఆయన రాజకీయాల్లో వేలు పెట్టినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ మూడు ముక్కలుగా చీలిపోవడం జరుగుతుంది. పార్టీలోని నేతలు కార్యకర్తల మధ్య సఖ్యత కొరవడకుండా ఒకరి మధ్య ఒకరికి అడ్డుపుల్లలు వేస్తూ పార్టీలో పదవులు రాకుండా అడ్డుపుల్ల వేయడం జరుగుతుందని పేర్కొనడం జరుగుతుంది. ఆయనకు వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు ఎవరికి కూడా రాష్ట్ర స్థాయిలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఢిల్లీలో రాహుల్ గాంధీతో తనకు సన్నిహిత సంబంధాలున్నాయనే కోణంలో ఉన్న లేని మాటలు చెబుతూ ఎవరైతే ఉద్యమకారులు లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గత అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపు కోసం తీవ్ర ప్రయత్నం చేయడం జరిగిందో వాళ్ళందరికీ కూడా అడ్డుపుల్ల వేస్తూ పదవులు రాకుండా తను చక్రం తిప్పే ప్రయత్నం చేయడం జరుగుతుందనే కోణంలో నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ కొనసాగడం జరుగుతుంది. సదరు నేత ఎంపీగా గెలిస్తే పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ నిట్ట నిలువుగా చీలిపోవడం ఖాయమని, భవిష్యత్తులో రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి మరింత భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో లేకుండా పోయే పరిస్థితి ఉందనే కోణంలో చర్చ కొనసాగుతుంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో సదరు నేతను గెలిపించడం కంటే ఓడించడం ఆ పార్టీకి ఎంతో శ్రేయస్కరం అనే కోణంలో పార్టీలోని నాయకుల్లోనే చర్చ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. కల్వకుర్తి నియోజకవర్గంలోని మాజీ ఎమ్మెల్యే తీరుతో కల్వకుర్తి నియోజకవర్గంలోని ఎంపీపీలతో పాటు జెడ్పీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం క్రియాశీలక పాత్ర పోషించే అద్భుతంగా పనిచేసిన తమకు ఆ నేత వ్యవహార తీరుతో తాము పార్టీలో సర్దుకోలేకపోతున్నామని, అయితే పార్టీ కోసం పార్టీ అధికారంలోకి రావడం కోసం తీవ్ర ప్రయత్నం చేసిన తాము ప్రస్తుతం పార్టీని వదిలి ఇతర పార్టీలో చేరే పరిస్థితి లేదని, ఇతర పార్టీ టీఆర్ఎస్ కానీ బీజేపీలో కానీ మరిన్ని క్లిష్టంగా ఉన్న క్రమంలో పార్టీలోనే కొనసాగినప్పటికీ సదరు నేత తీరుతో పార్టీకి పట్టినటువంటి శన్ని వదిలించేందుకు తమ వంతు పాత్ర పోషించాలనే కోణంలో ఆ పార్టీకి సంబంధించిన నేతల మధ్య ప్రస్తుతం చర్చ జోరుగా కొనసాగుతుంది. దీనికి తోడు జిల్లా వ్యాప్తంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ జిల్లా వ్యాప్తంగా లేకపోవడం గమనార్హం. ఠాకూర్ బాలాసింగ్ లాంటి ఉద్యమ నాయకుడు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే కాంగ్రెస్ పార్టీకి బీసీ జనాభా అత్యధికంగా ఉన్న క్రమంలో కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ మరింత పెరిగే అవకాశం ఉండేది. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతల వ్యవహార తీరు ఆ పార్టీని వచ్చే ఎన్నికల్లో తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం ఖాయమనే కోణంలో ప్రస్తుతం చర్చ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. దీనికి తోడు పార్లమెంట్ ఎన్నికల నాటికి ఆ పార్టీకి తీవ్ర వ్యతిరేక పవనాలు వీయడం ఖాయమని, పార్టీలో కొనసాగుతున్న అంతర్గత కుమ్ములాటలు ఆ పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చనున్నట్లు పా- పార్టీలోనే ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. దీనికి తోడు నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలోని ఎంపీ అభ్యర్థుల మధ్య గొడవలు తారస్థాయికి చేరిన క్రమంలో ఆ పార్టీ నాగర్ కర్నూలు జిల్లాలో ఓడిపోవడం ఖాయమనే చర్చ ప్రస్తుతం కొనసాగడం జరుగుతుంది. దీనికి తోడు ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములు బీజేపీలో చేరడం కాంగ్రెస్ పార్టీకి మరింత నష్టం చేకూర్చే అవకాశం ఉంది. మరోవైపు పాలమూరు జిల్లాకు సంబంధించి పార్లమెంటు నియోజకవర్గం నుంచి బలమైన అభ్యర్థి బీజేపీ నుంచి డీకే అరుణ బరిలో నిలుస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీకి రెండు లేదంటే గత ఎన్నికల మాదిరి మూడో స్థానం పరిమితం కావడం ఖాయమనే కోణంలో చర్చ కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఠాకూర్ బాలాజీ సింగ్ అవకాశం లభిస్తుందని ఆయన అనుచరులు కల్వకుర్తి నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులు భావించినప్పటికీ ప్రస్తుతం ఆయనకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా అవకాశం కల్పించడం జరిగిందని, ఆ పదవి ఉన్నా ఊసిపోయినా దాంతో సంబంధం లేదని, ప్రాధాన్యం లేని పదవిని కట్టబెట్టి ఠాకూర్ బాలాజీ సింగ్ ను తీవ్రంగా అవమానించడం జరిగిందనే కోణంలో ఆయన అనుచరులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం కల్వకుర్తికి చెందిన మాజీ ఎమ్మెల్యే ఢిల్లీలో రాహుల్ గాంధీకి సన్నిహితుడని చెప్పుకునే నేత తీరుతోనే ఒకవైపు ఠాకూర్ బాలాజీ సింగ్ కు కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని బతికించే ప్రయత్నం చేసినటువంటి ఇతర నేతలకు సైతం కళ్ళెం వేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ మాజీ ఎమ్మెల్యే తీరుతో కల్వకుర్తి ప్రాంతంలోని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందనే కోణంలో చర్చ కొనసాగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకే సాహసించని సదరు నేత రాహుల్ గాంధీకి సన్నిహితుడని ఢిల్లీలో రాజకీయాలు చేస్తున్నానని గొప్పలు చెప్పే సదరు నేత ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఎందుకు వెనుకడుగు వేయడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కల్వకుర్తి ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందనే కోణంలో ఈ ప్రాంతంలో చర్చ కొనసాగుతుంది. ప్రస్తుతం మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సదరు నేత టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలి, చేస్తే తన సత్తా ఏంటో చూపిస్తానని గొప్పలు పేర్కొనడం జరుగుతుందని, అయితే బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న డీకే అరుణను తట్టుకోవడం కష్టమని ముందస్తుగా గుర్తించిన సదరు నేత టీఆర్ఎస్ పార్టీ నుంచి బలమైన నేత బరిలో నిలిస్తే ఓట్లు చీలి కాంగ్రెస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉందని, ఆ క్రమంలోనే తాను గెలిచే అవకాశం ఉంటుంది తప్ప డీకే అరుణ పోటీ చేస్తే మాత్రం టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇతర అభ్యర్థులు పోటీ చేస్తే మాత్రం తాను గెలిచే పరిస్థితి లేదని గుర్తించిన సదరు నేత కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిస్తేనే ఒకవైపు టీఆర్ఎస్ పార్టీకి, మరోవైపు బీజేపీ అభ్యర్థి డీకే అరుణకి, మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న తనకు ఓట్లు చీలి కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తుందనే కోణంలో ఆయన పగటి కలలు కంటున్నారనే కోణంలో జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. మంచి మనసుండి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే కోణంలో ఎప్పుడైతే రాజకీయాలు చేస్తారో వారికే పదవులు వస్తాయి తప్ప కుటిల రాజకీయాలు చేస్తూ కుటిల ప్రయత్నాలు చేస్తే ఇలాంటి నేతలకు మాత్రం పదవులు రావని గత ఎన్నికల్లో పట్టిన గతే ప్రస్తుతం వచ్చే ఎన్నికలు కూడా సదరు నేతకు పట్టడం ఖాయము అనే కోణంలో ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. ఠాకూర్ బాలాసింగ్ లాంటి ఉద్యమ నాయకుడు కల్వకుర్తి ప్రాంతంలో ఏ పార్టీలో పనిచేసినా ఆ పార్టీకి నూటికి నూరు శాతం న్యాయం చేసే వ్యక్తికి ఇంతటి ద్రోహం చేసిన మాజీ ఎమ్మెల్యేకు భవిష్యత్తులో రాజకీయంగా పుట్టగతులు ఉండవని ఠాకూర్ బాలాసింగ్ కన్నీటి ఉసురు ఖచ్చితంగా ఆ నేతకు తగలడం ఖాయమనే కోణంలో ప్రస్తుతం ఆయన అనుచరులు కాంగ్రెస్ పార్టీలో చర్చ కొనసాగడం జరుగుతుంది.